మీరు చూస్తున్నారు బ్రాడీపేట రెండో లైన్, గుంటూరు బ్రాడీపేట రెండో లైను. పోటీ పరీక్షలకి ఉపయోగపడే ఎంట్రన్స్ టెస్టులకి, డిఎస్సికి ఈ పరీక్షలు రాసే విద్యార్థులందరూ కూడా ఇక్కడ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. మీరు చూస్తున్నారు గుంటూరు బ్రాడీపేట రెండో లైను కోచింగ్ సెంటర్లు, భార్గవ కోచింగ్ సెంటర్. ఈ కోచింగ్ సెంటర్ బ్యాంక్ సర్వీస్కి, ఎస్ఎస్సికి, ఆర్ఆర్బికి, ఆర్పిఎఫ్కి ఇట్లా కోచింగ్ సెంటర్లకి కేంద్ర స్థానం బ్రాడీపేట రెండో లైన్, గుంటూరు. లక్ష్య సాధన, స్పోకెన్ ఇంగ్లీష్ కూడా నేర్పుతారు ఇక్కడ. బ్రాడీపేట రెండో లైన్ మీరు చూస్తున్నారు, గుంటూరు బ్రాడీపేట రెండో లైను. డిజిటల్ జిరాక్స్, మీ సేవా కేంద్రం, Vardhani junior college, spoken English coaching సెంటర్లు. ఈ లైన్ మొత్తం కోచింగ్ సెంటర్లు ఉంటాయి. F X institute of software, graphics సెంటర్లు, spoken English, type institute, S V N academy, superior coaching centre, EAMCET, NET, ECET. Brodipet Guntur రెండవ లైను మీరు చూస్తున్నారు. Spoken English academy of English, spoken English. చాలామంది కాలేజీ విద్యార్థులు స్పోకెన్ ఇంగ్లీష్ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు పోటీ పరీక్షలకి, ఎంసెట్కి, మెగా డిఎస్సి కూడా ఇక్కడే కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. D S C Vijayasai, Vijaya Sadhana study centre, Vijayashakti book house, Gurram Jashuva Vignana Kendram, Gauri Visweswara Swamy Devasthanam, Brodipet. ఈ లైన్ మొత్తం అన్ని కోచింగ్ సెంటర్లే ఉంటాయి. మేధా కెరీర్ డిగ్రీ కాలేజీ, బ్రాడీపేట రెండు బై తొమ్మిది. Byte computers, computer training institute ఇది, బైట్ కంప్యూటర్స్, బ్రాడీపేట రెండో line, Guntur. Vedanta boys hostel, ఇదే లైన్లో విద్యార్థులకి హాస్టల్ వసతి కూడా ఉంది. టిఫిన్ సెంటర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. విద్యార్థులు ఐదారుగురు కలిసి రూమ్స్ తీసుకొని చదువుకుంటూ ఉంటారు. వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ మీరు చూస్తున్నారు, గుంటూరు బ్రాడీపేట రెండో లైన్. పోటీ పరీక్షలకి హాజరయ్యే విద్యార్థులందరికీ కూడా ఈ లైను ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ఏ పరీక్ష రాయాలన్నా ఈ లైన్లో అన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, అన్ని ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయి. Computer training, spoken English, mills, hotels కూడా ఉన్నాయి ఇక్కడే. ఇక్కడే మిల్స్ చేస్తారు students. Bank of Baroda, Bank of India, B O I, Bank of India Brodipet శాఖ. అన్ని వసతులు ఉన్నాయి బ్రాడీపేటలో. ఏటీఎం కూడా ఉంది. మీరు చూస్తున్నారు గుంటూరు బ్రాడీపేట రెండో line. Boys hostel, food centre, Sharada Niketan oriental college. విద్వాన్ సర్వత్ర పూజ్యతే. అంతా మేధావులు తయారు చేసే గుంటూరు బ్రాడీపేట రెండో లైన్ మీరు చూస్తున్నారు. వేద పాఠశాల, శంకరమఠం, గుంటూరు బ్రాడీపేట రెండవ లైన్. కోచింగ్ సెంటర్లకి కేంద్రస్థానం. గుంటూరు జిల్లా మొత్తం మీద ఇక్కడ ఉన్న కోచింగ్ సెంటర్లు ఎక్కడా లేవు. English medium school, primary school, girls English medium school, Guntur Brodipet రెండవ లైన్. అపార్ట్మెంట్లు చాలా నీట్గా ఉంటాయి. ఇక్కడే రూములు తీసుకుంటారు స్టూడెంట్స్. గుంటూరు బ్రాడీపేట రెండవ లైన్.